నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగనన్నా సర్వే చూసావా, బైపోల్ వస్తే పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఇక్కడ నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తను సొంతగా చేయించుకున్న సర్వే చూసే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అలాగే ఆ పార్టీలోని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కాకుండా గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళంతా కూడా కంగు తింటున్నారట. ఎందుకని అంత కంగు తినాల్సి వస్తుంది? ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ప్రస్తుతం చూస్తే ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగినప్పుడు రిజల్ట్ ఎలా వచ్చింది అంటే నూట ముప్పై ఐదు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటే ఇరవై ఒక్క సీట్లు జనసేన పార్టీ గెలుచుకుంది. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితమైతే ఎనిమిది సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. గతంలో భారతీయ జనతా పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగతాళి చేస్తూ ఉండేది, మీ పర్సంటేజ్ ఎంత, మీరెంత, మీ ఓట్ షేర్ ఎంత, మీరు కూడా మాట్లాడే వాళ్ళు అయ్యారా అని చెప్పేసి. కానీ గుడ్డిలో మెల్ల అంటే చావు తప్పి కన్ను కన్ను లొట్టబోయినట్టు కేవలం జన అంటే భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన వాటిల్లో ఎనిమిది సీట్లు దక్కించుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసి కేవలం పదకొండు సీట్లు మాత్రమే దక్కించుకోగలిగింది. అటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి అసెంబ్లీకి వచ్చి మాట్లాడ మాట్లాడే పరిస్థితి ఉంటుందా? మాట్లాడటానికి అసలు వాళ్ళు సుముఖంగా ఉన్నారా అంటే లేరు అని చెప్పాలి. ఎందుకని అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని, ఆ పార్టీ ఎమ్మెల్యేల్ని ఎలా హ్యూమిలేట్ చేశారో, అసెంబ్లీలో ఎన్ని అసభ్యకరమైన పదజాలాలు వాడారో, అలాగే chandrababu naidu క్యారెక్టర్ అసాసినేషన్కి ఎలా పాల్పడ్డారో, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా ఎంత క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడ్డారో అనేది కూడా మనమంతా చూసాం. అసలు గౌరవ సభని కౌరవ సభ చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నేను ఈ సభలోకి అడుగు పెడతానని చెప్పేసి చంద్రబాబు శపథం చేసి వెళ్ళి మరి ఆ శపథాన్ని నెరవేర్చుకుని మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఆ సభలోకి అడుగుపెట్టి ఇది గౌరవ సభ, కౌరవ సభ కాదు అని చెప్పేసి నిరూపించుకున్నారు. సో మొత్తానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకారం చేయడానికి అంటే పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే ఒకసారి వచ్చారు. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగానికి మాత్రమే వచ్చారు. ఆ తర్వాత అసెంబ్లీ మొహం చూడనే చూడలేదు. ఎందుకని అంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే, ప్రతిపక్ష నేతగా నేను ఒక్కడే ఉన్నాను, ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఉంది, ఎందుకని ప్రతిపక్ష హోదా ఇవ్వరు మీరు అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. అంటే కూటమి ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ప్రతిపక్ష హోదా అనేది ఒక పార్టీయో లేకపోతే ఒక గవర్నమెంటో ఇచ్చేది కాదు, అది ప్రజలు ఇవ్వాల్సింది. ప్రజలే మిమ్మల్ని చేత్కరించి ప్రతిపక్ష హోదాకి కూడా పనికి రాకుండా మిమ్మల్ని కేవలం పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఒక పద్దెనిమిది సీట్లు పైన ఉంటే మిమ్మల్ని ప్రతిపక్ష హోదాకి కాదనే హక్కు మాకు లేదు, అలాగే శాసనసభలో ఎవరికీ లేదు.
ప్రజలు ఇవ్వని దానికి మీ అంటే ఎవరూ ఏం చేయలేము, మీరు కూడా ఏం చేయలేరు, అసెంబ్లీకి రావాల్సిందే అని చెప్పేసి చెప్పారు. అలాగే అసెంబ్లీకి రండి, ప్రజల గొంతుకై మీరు మాట్లాడండి, ప్రతిపక్షం అంటే సాధారణమైన విషయం కాదు, ప్రభుత్వం తర్వాత వాళ్లే ఉండేది, ప్రజల దృష్టి అంతా కూడా ప్రతిపక్షం మీద ఉంటుంది, మీరు వాళ్ళ సమస్యల మీద ఎలా మాట్లాడతారనే విషయాన్ని ప్రజలు గమనిస్తారు. ఇది లైవ్ టెలికాస్ట్ కాబట్టి ప్రజలకి మీ వాయిస్ని వినిపించవచ్చు, మీరు ప్రభుత్వాన్ని ఎంత ఇరుకును పెడతారా అనేది అసెంబ్లీలో మీకు ఒక మంచి ఛాన్స్, ఆ ఛాన్స్ వదులుకోవద్దని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఎంత బుజ్జగించి చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి వినలేదు. అయితే అసెంబ్లీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏంటంటే ఇన్ని పని దినాల పాటు వరుసగా ఇన్ని పని దినాల పాటు అసెంబ్లీ సెషన్స్కి అటెండ్ కాకుండా వదిలేస్తే వాళ్ళ మీద అనర్హత వేటు కూడా పడే అవకాశం ఉంది. సో ఒకవేళ ఆ అనర్హత వేటు కనుక ఇప్పుడు వైసీపీ మీద పడితే పరిస్థితి ఏంటి? ఎంతమంది గెలుస్తారు? బైపోల్ వస్తుంది కదా, అనర్హత వేటు పడితే ఎమ్మెల్యేగా అర్హులు కాదు అని అర్థం. మరి ఆ నియోజకవర్గంలో బై ఎలక్షన్ వస్తుంది, బైపోల్ వస్తే మరి పరిస్థితి ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పదకొండు నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డితో కలుపుకొని ఈ పదకొండు నియోజకవర్గాల్లో ఎంతమంది తిరిగి గెలవగలుగుతారు? అసలు ఈ పదకొండు నియోజకవర్గాల్లో ఎవరెవరు పోటీ చేశారు గతంలో, ఎవరెవరు ఎంత మెజారిటీతో గెలిచారు, ఈసారి బైపోల్ వస్తే ఎవరెవరికి గెలిచే అవకాశం ఉంది, ఎవరెవరు ఓడిపోతారు, ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఎవరికి ఉన్నాయి అని చెప్పేసి మనం చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ సర్వే కూడా ఇప్పుడు జాతీయ జాతీయ స్థాయిలో ఒక పత్రికతోటి వైసీపీనే చేయించుకుంది ఈ సర్వే అని చెప్పేసి టాక్ వినిపిస్తుంది. సో అయితే ఆ సర్వేని ఒక్కసారి చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయించుకున్న సర్వేలాగా ఇప్పుడు ఇంటర్నెట్లో ఈ సర్వే హల్చల్ చేస్తుంది. ఇక పులివెందులలో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేశారు, అరవై వేల మెజారిటీతోటి ఆయన గెలిచారు. మారెడ్డి మీద మారెడ్డి మారెడ్డి రవీందర్ రెడ్డి మీద ఆయన గెలిచారు, ఆయన్ని బీటెక్ రవి అని కూడా అంటారు. సో ఇక గతంలో చూసుకుంటే కనుక ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసుకుంటే కనుక తొంభై వేల మెజారిటీతో గెలిచారు. అయితే ఈసారి ఆ మెజారిటీ తగ్గింది. ఎక్కడో ప్రజలు జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్నారు అన్న విషయం మాత్రం అర్థమవుతుంది. అయితే ఈసారి ఇక్కడ బై ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా ఈ మెజారిటీ ఇంకా తగ్గుతుందే కానీ జగన్మోహన్ రెడ్డి అయితే ఖచ్చితంగా గెలుస్తారని అంటున్నారు. గెలుపుకి ఢోకా లేదు. ఈ అరవై వేలు ఉన్న మెజారిటీ యాభై వేలకి పడిపోవచ్చు, లేదా నలభై వేలకు కూడా పడిపోవచ్చు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అలాగే కార్యకర్తల మీద ఎక్కడో ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది, నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉందని మాత్రం తేలుతుంది. ఇక కడప అంటే కడప జిల్లాలోనే మరో నియోజకవర్గం బద్వేల్ నియోజకవర్గం. ఇక్కడ దాసరి సుధా గెలుపొందారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఆవిడ ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచారు. కాబట్టి ఈసారి కూడా ఆవిడ గెలిచే అవకాశాలు ఎక్కువే ఉన్నాయి అని చెప్పేసి సర్వే చెప్తుంది. ఇక మరో నియోజకవర్గం రాజంపేట. ఇక్కడ అమర్నాథ్ రెడ్డి పోటీ చేసి ఏడు వేల మెజారిటీతో గెలిచారు. ఏడు వేల మెజారిటీ అంటే అది ఒక పెద్ద మెజారిటీ ఏం కాదు. కడప జిల్లాలో అది ఒక పెద్ద మెజారిటీ అంటే కాదనే చెప్పాలి. ఏదో అలా గెలిచి బయటపడ్డారు, ఏదో బతికిపోయాంలే అన్నట్టుగా బయటపడ్డారు అని చెప్పుకోవాలి. కాబట్టి ఇది టఫ్ ఫైట్ కిందకు వెళుతుంది. సో టఫ్ ఫైట్ కిందకి వెళుతుంది. ఇక ఆలూరు విరూపాక్ష గెలిచారు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఎనిమిది వందల ఓట్లు మాత్రమే, అంటే చావు తప్పి కన్నులొట్టబోయింది అన్నట్టుగా గెలిచారు. ఇదైతే ఖచ్చితంగా లాస్, ఇక అసలు తిరిగే లేదు, ఇది లాస్ అయిపోతుంది. ఇది ఖచ్చితంగా వైసీపీ చేతిలో నుంచి పోతుంది ఈ సీటు బై ఎలక్షన్ వచ్చిందంటే. ఇక మంత్రాలయం చూసుకుంటే బాలనాగిరెడ్డి పోటీ చేశారు గత ఎన్నికల్లో, పన్నెండు వేల ఎనిమిది వందల మెజారిటీ వచ్చింది. సో ఇక్కడ ఈయనకి గెలిచే అవకాశమే ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తోంది సర్వే. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మామూలుగా అయితే ఆయనకి ఒక యాభై వేలో అరవై వేలో ఆ స్థాయిలో మెజారిటీ రావాలి. ఎందుకంటే ఆయన మామూలు వ్యక్తి కాదు, ఎప్పటి నుంచో పొలిటి పొలిటీషియన్గా ఎప్పటి నుంచో పాతుకుపోయి ఉన్నారు, సీనియర్ పొలిటీషియన్. మరి అలాంటి వ్యక్తికి వచ్చిన మెజారిటీ ఎంత అంటే గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆరు వేల ఆరు వందలు మాత్రమే. కాబట్టి ఈసారి ఇది టఫ్ ఫైట్ కిందకి మారిపోబోతోంది. అంటే చాలా కష్టపడి నియోజకవర్గంలోని ప్రతి గడప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తిరిగితే కానీ వాళ్ళ అనుచరులు ఈ అంటే బై ఎలక్షన్ ప్రచారంలో బాగా కష్టపడితే కానీ గెలిచే అవకాశం ఉండదు. ఇక తంబళ్లపల్లె, ఇది ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి స్వయాన తమ్ముడు. ఈయన పదివేల మెజారిటీతోటి గెలిచారు. ఇది కూడా కాస్త కష్టపడితే గెలవచ్చు, అంత కష్టమేం కాదు, కానీ కష్టపడాల్సిందే, ఖచ్చితంగా కష్టపడాల్సిందే. ఇక తంబళ్లపల్లె పోతే, అంటే తంబళ్లపల్లె అంటే ఇది చిత్తూరు జిల్లా కిందకు వస్తుంది కదా, చిత్తూరు జిల్లా దాటి ప్రకాశం జిల్లాకు వస్తే దర్శి నియోజకవర్గం. ఈ దర్శి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో గెలిచింది బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈయన కేవలం రెండు వేల నాలుగు వందల యాభై ఆరు ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచారు. ఈసారి ఖచ్చితంగా ఓటమి పాలవుతారు అని చెప్పేసి ఈ సర్వే చెప్తుంది. ఆ తర్వాత చూస్తే ఎర్రగొండ పాలెం, ఎర్రగొండపాలెంలో టి చంద్రశేఖర్ గెలిచారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఈయనైతే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పేసి చెప్తుంది. అయితే అక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మెజారిటీ ఎంత వచ్చిందంటే కేవలం ఐదు వేల రెండు వందలే. అయితే అదేంటి ఇక్కడ పదివేలు లేదా పన్నెండు వేలు వచ్చిన దగ్గర టఫ్ ఫైట్ అని లేకపోతే విన్ అవుతారని చెప్తున్నారు. ఇక్కడ ఐదు వేల ఆరు వందలు వస్తే ఐదు వేల రెండు వందలు వస్తే ఎలాగా గెలుస్తారని చెప్పేసి చెప్తున్నారు. అంత ఈజీగా ఎలా గెలవగలుగుతారు? ఐదు వేల రెండు వందలే కదా మెజారిటీ, గట్టిగా ఫోకస్ చేస్తే గెలవచ్చు కదా అని చెప్పేసి మీరు అనొచ్చు. కానీ ఎర్రగొండపాలెం అనేది కంచుకోట వైసీపీకి. గతంలో తెలుగుదేశం పార్టీ గెలవాలి ఇక్కడ అని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేసింది. అంటే ఇప్పుడే కాదు, వైసీపీ రాకముందు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఇది అందరి ద్రాక్షలానే మిగిలిపోతూ వస్తుంది. సో కాబట్టి ఇది వైసీపీకి కంచుకోట కాబట్టి ఈసారి కూడా గెలిచే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇక అరకు చూసుకుంటే మత్స్యలింగం, ఈయన కూటమి సునామీ వీచినప్పటికీ కూడా ఇక్కడ ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కాబట్టి ఇది కూడా గెలిచే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. గెలిచే అవకాశం కాదు, గెలుపుకే అవకాశం ఉంది ఇక్కడ. వైసీపీ మళ్ళీ ఇక్కడ తిరిగి జెండా ఎగరవేయొచ్చు. అలాగే ఇక్కడ ఎందుకు అంత మెజారిటీ వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అని అంటే కనుక ఇక్కడ బీజేపీ పోటీ చేసింది. గతంలో ఎప్పుడు అరకు అరకు వ్యాలీ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ ఎప్పుడు పోటీ చేయలేదు. కానీ ఫర్ the change ఈసారి బీజేపీకి ఇస్తే ఎలా ఉంటుంది అనుకున్నారో ఏమో, లేదా బీజేపీకి కాన్ఫిడెన్స్ ఏమన్నా అంటే వాళ్ళు వేసుకున్న లెక్కల ప్రకారం ఇక్కడ బీజేపీ గెలుస్తుంది అనుకున్నారో ఏమో తెలియదు. కానీ కూటమిలో ఈ సీట్ల పంపకంలో భాగంగా ఈ సీటు, ఈ స్థానం బీజేపీకి వెళ్ళింది రెండు వేల ఇరవై నాలుగులో. సో అక్కడ లెక్క లెక్క తప్పిందనాలో, లేక లెక్క బోల్తా పడ్డారనాలో, లేకపోతే తారుమారైంది వ్యవహారం అనాలో తెలియదు. కానీ మొత్తం మీద ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీ వచ్చింది. నార్మల్గా అయితే అంత మెజారిటీ వచ్చేది కాదు. అది గతం నుంచి కూడా, అంటే పంతొమ్మిది వందల ఎనభైలు తొంభైల నుంచి కూడా అది కాంగ్రెస్ పార్టీ సీటే, తెలుగుదేశం పార్టీ సీట్ ఎప్పుడూ కాదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడో ఎనభై మూడులో మేబీ గెలిచుండొచ్చేమో, అంతకు ముందైతే అంత ఆ తర్వాత కూడా అయితే గెలిచిన దాఖలాలు అయితే లేవు. కాంగ్రెస్ పార్టీకి కంచుకోటది కాబట్టి ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంటుంది అక్కడ. ఆ కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ అనేది వారసత్వంగా వైసీపీకి వచ్చింది కాబట్టి వైసీపీనే గెలుస్తూ వస్తుంది మొదటి నుంచి, రెండు వేల పద్నాలుగు నుంచి కూడా. ఇక చూసుకుంటే పాడేరు విశ్వేశ్వరరావు, సో ఈయన పంతొమ్మిది వేల మెజారిటీతోటి గెలిచారు. ఇది కూడా టఫ్ ఫైట్గానే నిలబోతుంది. అదేంటి ఇక్కడ చూసుకుంటే ఒక పన్నెండు వేలు లేకపోతే ఇరవై మూడు వేలు వచ్చింది ఈజీగా గెలుస్తారు, అరవై వేలు వచ్చింది కూడా ఈజీగా గెలుస్తారని చెప్తున్నారు. ఇక్కడ పంతొమ్మిది వేల మెజారిటీ వచ్చింది పాడేరులో. ఎందుకని టఫ్ ఫైట్ అంటున్నారంటే ఈసారి పరిస్థితి మారింది అక్కడ. ఎందుకంటే ఇక్కడ జనసేన అధినేత pawan kalyan పాడేరులో మొత్తం కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. అక్కడ గిరిజనులతోటి ఆయన ప్రత్యేకంగా వెళ్ళి మాట్లాడడం, ఇంతవరకు ఏ పార్టీ అధినేత కూడా, ఏ ఏ ఉప ముఖ్యమంత్రి కూడా, ఏ మంత్రి కూడా అక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడు అక్కడికి వాళ్ళ గిరిజనుల ఇళ్ళకి వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడింది లేదు. ఏదైనా పాడేరుకు సంబంధించి సభలో సమావేశాలు, గిరిజనుల సంబంధించిన నృత్యాలు, లేకపోతే వాళ్ళ సాంస్కృతిక కార్యక్రమాలు, లేకపోతే గిరిజనులకి ఏదైనా దినోత్సవం లాంటివి ఇలాంటివి ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక సభలో సమావేశాలు పెట్టి ఆ స్టేజ్ మీదే ఉండి వాళ్ళని పిలిపించుకొని స్టేజ్ మీదకి వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి అక్కడికే పంపించేస్తారు. కానీ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇళ్ళకి రోడ్లు వేయించి వాళ్ళ కాళ్ళకి చెప్పులు ఇచ్చి ఇంత ఇంత అయితే ఎప్పుడు ఏ మంత్రి చేయలేదు. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, I mean Panchayati Raj శాఖ మంత్రిగా pawan kalyan ఇప్పుడు ఆ పని చేశారు. అలాగే ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆ హోదాలో పాడేరులోని అనేక గ్రామాలకి ఆయన తిరిగారు, రోడ్లు కూడా వేయించారు, చాలా మంచి పనులు చేశారు. సో కూటమికి ఆ క్రెడిట్ దక్కుతుంది కాబట్టి సో ఇక్కడ గనక బైపోల్ వస్తే ఖచ్చితంగా ఇది టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఎడ్జుండే అవకాశం ఎక్కువగా ఉంది. టఫ్ ఫైట్ టఫ్ ఫైట్ అయితే ఉంటుంది. అంటే కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పలేం, అలాగే వైసీపీకి కూడా వెళ్ళిపోతుంది, వాళ్ళ సీటు వాళ్ళకే ఉంటుంది అని కూడా చెప్పలేం.
మొత్తం మీద చూసుకుంటే ఈ సర్వే అంతా మొత్తం అంతా దీన్నంతా బట్టి చూసుకుంటే ఐదు సీట్లు అయితే వైసీపీకి వెళ్ళే అవకాశం ఉంది, మూడు సీట్లు అయితే కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఇక మిగతా మూడు సీట్లు ఏవైతే ఉన్నాయో వీటిల్లో మాత్రం టఫ్ ఫైట్ ఉంది. ఈ టఫ్ ఫైట్లో ఈ మూడు ఎవరికి వెళ్తాయో కూడా చెప్పలేం. సో గట్టిగా కష్టపడితే కూటమికి రావచ్చు, లేదా వైసీపీ ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ బైపోల్లో మనం గెలవాల్సిందే అని చెప్పేసి పార్టీని బలోపేతం చేసుకుని నాయకుల్ని కార్యకర్తల్ని బలోపేతం చేసుకుని కష్టపడితే వైసీపీకి కూడా వెళ్ళొచ్చు, చెప్పలేం. సో కాబట్టి మీరేమనుకుంటున్నారు? ఈ సర్వే ప్రకారం అయితే వైసీపీకి ఐదు సీట్లు వస్తాయని చెప్పి తెలుస్తుంది. మీ అభిప్రాయం ప్రకారం ఈ బైపోల్ పదకొండు సీట్లకి మళ్ళీ బైపోల్ వస్తే ఎన్ని సీట్లు వైసీపీ గెలుచుకుంటుందని మీరు అనుకుంటున్నారు? కూటమికి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు? ఈ బైపోల్లో ఇంకా సీట్లు తగ్గిపోతే వైసీపీ పట్ల ప్రజల్లో అభిప్రాయం ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు? ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక మార్లు సర్వే చేయించుకుని రాబోయేది మేమే, వచ్చేది మేమే, నా గ్రాఫ్ పెరుగుతోంది, చంద్రబాబు గ్రాఫ్ పడిపోతుంది రాను రాను అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన మాట్లాడుతున్న దాని ప్రకారం ఇప్పుడు ఇప్పటికిప్పుడు బైపోల్ పెడితే బైపోల్లో కేవలం జగన్మోహన్ రెడ్డికి వస్తుంది అంటే వైసీపీకి గట్టిగా ఈ పదకొండు సీట్లో వచ్చేది ఐదు సీట్లు మాత్రమే అని చెప్పేసి తెలుస్తుంది సర్వే ప్రకారం. మరి ఈ పదకొండు కూడా గట్టిగా నిలుపుకోలేకపోతే పదకొండుకి పదకొండుకి పదకొండు వైసీపీకి రాదు అని తేలిపోతుంది అని అంటే, వాటిలో కొన్ని లాస్ అవుతాము అని తేలుతుంది అంటే మరి రాబోయే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పరిస్థితి ఏంటి అని మీరు అనుకుంటున్నారు? ఈ కూటమి ఇలాగే కొనసాగితే అంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు గనక కలిసి ఉంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు అని చెప్పేసి విజయసాయిరెడ్డి అన్న మాటలు నిజమవుతాయనుకుంటున్నారా? లేదు అదే ఆ జోస్యం పెద్దగా ఏం వర్కౌట్ అవ్వదు, ఈసారి కనీసం ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది అని అనుకుంటున్నారా? లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు వాళ్ళు చెప్పే జోస్యం ప్రకారం, వాళ్ళు చేసుకున్న సర్వేల ప్రకారం జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారనుకుంటున్నారా? ఏమని అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.